కాబట్టి నేను కూడా మొట్టమొదటిసారిగా, నేను కూడా పరిచయం లేదు, కొంతమంది చాలా మందికి బాజీపురం తెలుసు. కొత్తపల్లి కుమార్ అని నాగర్ కర్నూలులో బీఎస్పీ పార్టీ తరఫున పోటీ చేసిన వాళ్ళ కొడుకు పెళ్లి చేసిన నేను. ఆ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వారిద్దరూ మన దేశంలో గొప్ప దంపతులు. వాళ్ళు వాళ్ళు బ్రిటిష్ కాలంలోనే బ్రిటిష్ కాలంలోనే శూద్రుల కంటే మన తక్కువ జాతి వాళ్ళకు చదువు చెప్పినటువంటి గొప్ప వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు. వారు
ఒక్కసారి జరు బాగా ఇక్కడ చూడమని ఒక్కసారి అన్న ఇక్కడ చూడు ఒక్కసారి. ఒక్క నిమిషం. ఇంకా ఇక్కడ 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 చూడు ఒక్కసారి.
చెప్పినట్టు చెప్పాలా? వివాహము రఘురాములు లావణ్య వివాహం జరుగుతున్నది. లావణ్య మెడలో రఘురాములు తాలిబొట్టు కడుతున్నారు. రాజ్యాంగబద్ధంగా జరిగేటువంటి వివాహాన్ని అందరూ ఆశీర్వదిస్తారని కోరుతున్నాను.